వాతావరణం హాట్గా ఉన్నప్పుడు ఒక చల్లని బీర్ కొడితే ఎలా ఉంటుంది? ఆ మజాయే వేరు కదా. అవును, మరి మజాగానే ఉంటుంది. అయితే దాని టేస్ట్ తెలిసిన వారికే ఆ మజా అందుతుంది, లేదంటే అందదు. అంటే డ్రింకింగ్ అలవాటు ఉన్నవారైతేనే బీర్ టేస్ట్ని ఎంజాయ్ చేయగలుగుతారని అర్థం. కానీ మోతాదుకు మించి తాగితే బీర్తోనూ అనర్థాలు తప్పవు. బీర్ తాగడం అనేది ఇప్పుడు చాలా మామూలు విషయం అయిపోయింది. ఏదైనా సరే మోతాదుగా తీసుకుంటే ఎటువంటి అనర్థాలు ఉండవు. మోతాదు మించితే అనారోగ్యం పాలు కావాల్సిందే. కానీ బీరుని మితంగా తీసుకుంటే చాలా ఉపయోగాలున్నాయని పరిశోధనలో తేలింది. అనారోగ్యం ఉన్న మగ లేదా ఆడ మనిషికి రోజు 12 ఔన్సుల మోతాదులో బీర్ తాగితే దాంతో ఎన్నో ఆరోగ్యకర ప్రయోజనాలు కలుగుతాయట. అవేమిటో ఇప్పుడు చూద్దాం. గుండె జబ్బులు. Harvard School of Public Health వారు చేసిన పరిశోధన ప్రకారం బీరులో పాలిఫినాల్స్ అనబడే పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్లున్నాయి. ఇవి గుండె సంబంధ వ్యాధులు రాకుండా కాపాడతాయి. బీర్ను తగిన మోతాదులో సేవిస్తే చాలు, కొలెస్ట్రాల్ తగ్గడంతో పాటు మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది. బీరు రక్తనాళాలని గట్టిపడకుండా చూసి రక్తం గడ్డకట్టకుండా కాపాడుతుంది. దీనివల్ల హార్ట్ అటాక్స్ వంటివి వచ్చేందుకు అవకాశం తక్కువగా ఉంటుంది. కిడ్నీలో రాళ్లు. బీర్ను తరచూ తాగడం వల్ల కిడ్నీలలో రాళ్లు ఏర్పడే అవకాశం కూడా తగ్గుతుందట. ప్రధానంగా కాల్షియం పేరుకుపోవడం వల్ల ఏర్పడే కిడ్నీ రాళ్లను అడ్డుకోవడంలో బీర్ ముఖ్య పాత్ర పోషిస్తుందట. ఎముకలకు. బీర్లలో సిలికాన్ ఎక్కువగా ఉంటుందట. ఇది ఎముకల పోషణకు ఎంతగానో అవసరమవుతుందట. కాబట్టి బీర్ను తాగితే అందులోని సిలికాన్ వల్ల ఎముకలకు బలం చేకూరుతుంది. వెంట్రుకల సంరక్షణకు. బీర్లో విటమిన్ బి, ఈస్ట్ వంటి పుష్కలంగా ఉంటాయి. దీనివల్ల బీర్ వెంట్రుకలకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. శిరోజాలు ఒత్తుగా దృఢంగా పెరగడంలో బీర్ ఉపయోగపడుతుంది. అంతేకాదు, బీర్ తాగడం వల్ల మెదడులో కొత్త కణాలు వృద్ధి చెందుతూ జ్ఞాపకశక్తి, ఏకాగ్రత, రీజనింగ్ పవర్ వంటి పెరుగుతాయట. బీర్లో క్యాన్సర్లకు వ్యతిరేకంగా పోరాడే ఔషధ గుణాలున్నాయి. తగిన మోతాదులో బీర్ను తీసుకుంటే ప్రోస్టేట్ క్యాన్సర్ వచ్చే అవకాశం కూడా తక్కువగా ఉంటుందట. డయాబెటీస్. బీర్లో ఉండే ఆల్కహాల్ ఇన్సులిన్ సెన్సిటివిటీని అధికం చేస్తుందట. దీనివల్ల డయాబెటీస్ వచ్చే అవకాశాలు తగ్గుతాయట. తరచూ తగిన మోతాదులో బీర్లను తాగుతున్న వారిలో టైప్ 2 డయాబెటీస్ వచ్చే అవకాశాలు 25% వరకు తగ్గుముఖం పట్టాయట. బీర్లలో ఉండే సాల్యుబుల్ ఫైబర్ డయాబెటీస్ ఉన్న వారికి మేలు చేస్తుందట. ఎన్ని బెనిఫిట్స్ ఉన్న తక్కువ మోతాదులో తాగితేనే అవన్నీ మనల్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. అదే పనిగా ఎక్కువ మోతాదులో బీర్లు తాగితే హార్ట్ సమస్యలతో పాటు కిడ్నీ సమస్యలు వచ్చే అవకాశం ఉందని వైద్య నిపుణులు చెప్తున్నారు.